Hello friends, welcome back to our channel. రక్షణ రంగాన్ని అంతకంతకు బలోపేతం చేసుకుంటున్న భారత్కు మరో చక్కని అవకాశం లభించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వాడకంలో ఉన్న ఐదో తరం అత్యాధునిక యుద్ధ విమానం F-35ను భారత్కు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన ఇప్పుడు దేశ రక్షణ రంగానికి కొత్త ఊపిరినిచ్చింది. అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి చేసిన F-35 stealth fighter జెట్లను ఎంతో సన్నిహిత దేశాలు కూడా అగ్రరాజ్యం ఇవ్వాలనుకోవడం లేదు. రష్యా నుంచి S-400 కొనుగోలు చేసినందున నాటో కూటమి దేశమైన తుర్కియాకు కూడా వీటిని విక్రయించబోమని గతంలో అమెరికా తేల్చి చెప్పింది. S-400 వాడుతున్న భారత్కు వీటిని అమ్మాలని భావించడం గమనార్హం. F-35 యుద్ధ విమానాల ప్రత్యేకతలు ఇప్పుడు చూద్దాం. F-35 యుద్ధ విమానాల రాడార్లు ప్రత్యర్థి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కళ్లు గప్పి శత్రు స్థావరాలను ధ్వంసం చేయగలవు. ఈ ఫైటర్ జెట్లలో F-135 ఇంజన్ను వినియోగిస్తారు. అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్షణ సామర్థ్యాలు ఉన్నాయి. లో ఉన్న ఓపెన్ ఆర్కిటెక్చర్, అడ్వాన్స్డ్ సెన్సార్ల కారణంగా ఇది సుదూర లక్ష్యాలను సైతం సులువుగా దాడులు చేయగలవు. ఈ ఫైటర్ జెట్ అభివృద్ధికి దాదాపు 2 ట్రిలియన్ US డాలర్లకు పైగా ఖర్చు చేశారు. ఇది 40,000 పౌండ్ల థ్రస్ట్ను ఉత్పత్తి చేయగలుగుతుంది. అత్యధికంగా గంటకు 1200 మైళ్ల వేగంతో ప్రయాణించగలదు. అతి చిన్న సిగ్నేచర్ను మాత్రమే సృష్టిస్తోంది. దానిని ఏదో పక్షి అనుకుని శత్రు సైన్యం భ్రమించేలా చేయగలదు. కొన్ని సందర్భాల్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లు కప్పుతుంది. దీని కాక్పిట్ విలాసవంతమైన కార్లతో పోటీ పడుతుంది. మిగిలిన ఫైటర్ జెట్ల వలె దీనిలో వివిధ రకాల పరికరాలు ఇతరాలు ఉండవు. భారీ టచ్ స్క్రీన్లు, హెల్మెట్ మౌంటెడ్ డిస్ప్లే పైలట్లకు సౌకర్యవంతంగా ఉంటాయి. వారికి రియల్ టైం ఇన్ఫర్మేషన్ను అందిస్తాయి. ఈ జెట్ల హెల్మెట్ ఖరీదే $4 లక్షలు ఉంటుంది. అంటే ఓ విలాసవంతమైన కారు ధరతో సమానం. 6 నుంచి 8.1 టన్నుల బరువైన ఆయుధాలను మోసుకువెళ్ళగలదు. ఈ విమానంతో భారీ ఆయుధాలను కూడా ప్రయోగించే అవకాశం ఉంది. అదే సమయంలో స్టెల్త్తో ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం కూడా లేదు. అమెరికా ఆయుధ తయారీ సంస్థ లాక్హీడ్ మార్టిన్ మరో 2 సంస్థలతో కలిసి F-35 fighter జెట్లను తయారు చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ యుద్ధ విమానాల్లో ఇది ఒకటని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ యుద్ధ విమానాల్లో F-35A, F-35B, F-35C అని 3 వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ప్రాథమిక వేరియంట్ అయిన F-35A ధర $80 మిలియన్, అంటే భారతీయ కరెన్సీలో దాదాపు 695 కోట్ల రూపాయలు. సాంప్రదాయక టేకాఫ్ ల్యాండింగ్ వెర్షన్ అయిన దీనిని ప్రధానంగా అమెరికా వైమానిక దళం ఉపయోగిస్తోంది. రన్వే లేకపోయినా నిట్ట నిలువుగా గాల్లోకి ఎగరడం సహా ల్యాండ్ కూడా కాగల సామర్థ్యం F-35 సొంతం.
దీని ధర $115 మిలియన్, అంటే 990 కోట్లు ఉంటుంది. ఇక F-35C వేరియంట్ను ప్రత్యేకంగా విమాన వాహక నౌకల కోసం డిజైన్ చేశారు. ధర $110 మిలియన్, అంటే దాదాపు 955 కోట్ల రూపాయలు ఉంటుంది. ప్రస్తుతం 4.5 జనరేషన్ యుద్ధ విమానాలను వినియోగిస్తోన్న భారత్ అమెరికా ఆఫర్ను అంగీకరిస్తే రక్షణ రంగంలో మరింత బలోపేతమవుతుంది. అటు భారత్ ఇప్పటివరకు రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. కానీ F-35 విమానాలు అమ్ముల పొద్దులోకి వస్తే మాస్కో నుంచి కొనుగోళ్లు గణనీయంగా తగ్గించాల్సి రావచ్చు. దీనిని సమతుల్యం చేసుకోవడం భారత్ సవాలుగా మారే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.